హాయ్, నమస్తే అండి. నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాళ రెసిపీ ఏంటంటే సేమియా పాయసం అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అన్నమాట. ఇక్కడైతే మీకు ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. నేనైతేనా ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లలకి వంటలు నేర్పించాలి అని అనుకునేటప్పుడు ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ నేర్చా నేర్పించామంటేనా వాళ్ళు ఈజీగా వంట నేర్చుకుంటారు. అలాగే నేర్చుకోవడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారండి. అంటే వంట చేయడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయన్నమాట, మనం ఏ విధంగా చేసినా కూడా పర్ఫెక్ట్గా కుదిరే ఐటమ్స్ కొన్ని ఉంటాయి. అట్లాంటి వాటిల్లో ఈ సేమియా పాయసం కూడా ఒకటనమాట. ఎవరు ఏ రకంగా చేయనియండి, సేమియా పాయసం అయితేనా నేను చెప్పిన పద్ధతిలో చేశారంటేనా సూపర్ టేస్టీగా కుదురుతుందన్నమాట. నా అడ్వైజ్ అండి ఇదైతేనా. ఇంకా ఈ రెసిపీ ఎలా చేయాలి అనేది చూసేద్దామా? ముందుగా ఒక చిన్న కడాయి పెట్టుకున్నాను. ఈ కడాయిలోకి నాలుగు ఐదు స్పూన్లంత నెయ్యి వేసుకున్నాను. ఇది ఇందులోకి జీడిపప్పు, బాదం, కిస్మిస్ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఇలాగ దూరగా వేయించుకోవాలన్నమాట. ఇలాగ వేయించుకొని పూర్తిగా పక్కన పెట్టేసుకుందాము. ఇంకా ఇంకొక పాత్ర పెట్టుకుందాం పాయసానికి చేసుకోవడానికి. ఈ పాత్రలేకి అంటే ఈ కడాయిలోకి మూడు కప్పులంత పాలు తీసుకోవాలండి. నేను కాంచి చల్లార్చిన పాలే తీసుకున్నాను. ఇలా మూడు కప్పుల పాలు తీసుకొని ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. దాని తర్వాత ఒక కప్పు అంత పంచదార వేసుకోవాలండి. ఇది ఇంకా పంచదార కరిగి ఆ పాలు ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలాగ మరుగుతున్నప్పుడే ఇందులోకి హాఫ్ కప్ అంతా డేట్స్ ఉంటాయి కదా, లయన్ డేట్స్, ఆ లయన్ డేట్స్ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. మిక్సీ పట్టి వేసుకున్నామంటేనా పూర్తి కలర్ మారిపోతుందండి. అలా కాకుండా ఇలాగ చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకుంటేనే సరిపోతుంది అనమాట. అందుకే పంచదార నేను ఒక కప్పే వేసుకున్నాను. దాని తర్వాత నేను ఇక్కడ రోస్టెడ్ సేమియా తీసుకున్నాను, అందుకే వేయించలేదు. ఒక కప్పు సేమియా తీసుకున్నాను, కరెక్ట్గా సరిపోతుందండి. నాలుగు కప్పుల నీళ్ళకి ఒక కప్పు సేమియా కరెక్ట్ కొలతలతో సరిపోతుందన్నమాట. ఇంకా ఈ సేమియా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ బాగా ఉడికినట్లు అనిపిస్తుంది. ఇంక ఇందులోకి ఆల్రెడీ ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, కిస్మిస్, బాదం అవన్నీ కూడా వేసి ఒక్కొక్క రెండు స్పూన్లంత నెయ్యి వేసుకొని కలిపేసుకోవాలి. ఇందులోకి యాలకుల పొడి కొద్దిగా వేసుకోవాలి. క్లిప్ మిస్ అయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పిల్లలు అయితేనా భలే ఇష్టంగా తింటారండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. సో ఇదండి ఇవాళ ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉందని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే Anitha Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching.